ఇక్కడ చూడండి.
వెంకటరెడ్డి నిలబడు. అన్న ఒకసారి ఇక్కడ.
నరసింహన్ ఒకసారి ఇక్కడ.
Right.
Yeah, okay.
Right.
Okay okay అన్న ఒక్క
Okay sir.
Right, ఒక్కసారి.
As the president of Sanskriti Township Welfare Pledge diligently and faithfully perform my duties with utmost integrity and dedication, ensuring the growth and betterment of the township while upholding the fairness and impartiality at all times.
Sir, sir, ఒక్క నిమిషం sir.
Thank you one and all. Thank you one and all.
నేను G S Sanskriti Township Flat Owners Welfare Association H I D four floor సభ్యునిగా ఈ సంస్కృతి టౌన్షిప్ అభివృద్ధికి పక్షపాతంతో కానీ రాగద్వేషాలకు తావు లేకుండా శ్రద్ధతో నా కర్తవ్యాన్ని త్రికరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పెట్టే మైక్ పెడతా పక్క జరమని అసలు ఆగురా నాయన, ఆగు.
పక్షంలో ఇరు ఇరుపక్షాల సంతకాలు తీసుకొని సర్టిఫికేట్స్ ముగ్గురు ఎలక్షన్ కమిటీ వాళ్ళు స- సర్ట- అటాచ్ చేసి ఎలక్షన్ కమిటీ వాళ్ళు పన్నెండు మంది విన్నింగ్ టీంలను డిక్లేర్ చేశారు. అందులో భాగంగా నేను అధ్యక్షునిగా గెలిచినట్టు, నేను హరిప్రసాదరావు అని నేను ఎలక్ట్ అయినట్టు డిక్లేర్ చేశారు. అలాగే నాతో పాటు ప్రతిభ గారు, ప్రగతి గారు, సరిత గారితో పాటు మా నలుగురితో పాటు ఇంకో ఎనిమిది మందిని ఈ ఎగ్జిక్యూటివ్ కమిటీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు వరకు ఎలక్షన్గా డెమోక్రసీ పద్ధతిగా ఎలక్ట్ అయినట్టు గుర్తించి ఎలక్షన్ కమిటీ ఇవాళ ప్రమాణ స్వీకారం కూడా చేయించారు. సో అందరికీ ధన్యవాదాలు. ఏదైతే నేను ఎలక్ట్ అయినానో ఇప్పటికెళ్ళి ఇవాళకెళ్ళి ఛార్జ్ తీసుకుంటున్నాను. ఇప్పటికెళ్ళి మీ అందరి ఓనర్స్ ఒకటే చెప్పేది, మీ అభివృద్ధికై పాటు పడతానని, టౌన్షిప్ ఇంకా అభివృద్ధి చేస్తానని, ఇంత ముందడికంటే ఇంకా కష్టపడి పనిచేస్తానని, నా గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క ఓనర్లకు, పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. Thank you.
మంచి సహకరించాలని కోరుతున్నాను.
సార్, ఎంతతో వింటే అయ్యారు సార్? ఎంతతో?